శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. వారాహి అమ్మవారు మన ఛానల్ సభ్యుల ఇళ్లల్లో చేసిన చిత్రాలు మాటల్లో చెప్పలేం అసలు. వారాహి అమ్మవారి ఆరాధనతో మారిన జీవితాలు వేలల్లో లక్షల్లో ఉన్నాయి. మాకు అస్తమాను అలాంటి మెసేజ్లు, అలాంటి ఈమెయిల్స్ వస్తూ ఉంటే చూసి మనస్సు పొంగిపోతుంది. ఈ నవరాత్రుల్లో రోజు అలాంటిది ఒక్క సంఘటనైనా చెప్పుకుందాం. ఎందుకంటే వారాహి అమ్మవారి వైభవం ఎప్పుడో పురాణ కథల్లో చదివామండి, కృతయుగంలో ఏదో జరిగిందిట అంటే. ఇప్పుడు అలా కాదు, ఇవన్నీ మన కళ్ళ ఎదురుగుండా జరుగుతున్న చిత్రాలు. అలాంటివి వింటే కనుక మన భక్తి బలపడుతుంది, ఒళ్ళు పులకిస్తుంది. అందుకని ఈరోజు వీడియోలో అలాంటివి కొన్ని సంఘటనలు చెప్తా. అసలు వారాహి అమ్మవారి ఉపాసన వల్ల జనం చాలా ప్రయోజనం పొందింది ఒక విషయంలో. అది ఏమిటి అంటే, ఎవరికైనా ధనం ఇచ్చి అది మళ్ళీ వెనక్కి తెచ్చుకోలేక బాధపడేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి సమయంలో వారాహి అమ్మవారి ఉపాసన అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాంటివి కొన్ని సంఘటనలు చూద్దాం. ఇదో ఇక్కడ సురేష్ అని ఒక ఆయన రాసిన సంఘటన చూడండి. ఒకళ్ళు డబ్బులు ఇవ్వాలట, ఇవ్వకుండా తిప్పి తిప్పి చాలా దుఃఖ పెడుతూ ఉంటే అప్పుడు ప్రతి నెల వచ్చే పంచమి రోజులో వారాహి అమ్మవారికి పూజ చేస్తాను అని అనుకున్నారట. వారాహి అమ్మవారికి పంచమి ప్రీతిపాత్రమైన తిథి. అలా చేయడం మొదలుపెట్టాక డబ్బులు ఇవ్వాల్సిన ఆయనే ఫోన్ చేసి ఇచ్చేస్తానని చెప్పి ఇన్నాళ్ళు తిప్పించిన ఆయన కాస్త వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఆ డబ్బు పుచ్చుకుని రెడీగా ఉండి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ డబ్బులు ఇచ్చేట. ఆయన రాస్తారు, that is the power of Varahi Mata అని. చూడండి, మనం అసాధ్యం అనుకున్న దాన్ని అమ్మవారు సుసాధ్యం చేయగలరు. ఇలాంటి వాటిల్లో ఎదురుగుండా వాళ్ళ మనస్సు మార్చగలరు, అది ముఖ్యం. అది మాత్రం దేవతాశక్తే చేయగలదు, ఇంకెవ్వరూ చేయలేరు. ఆ మనస్సు మార్చి చేయించగలదు. ఇదిగో ఇంకొక ఆయన, ఈ కుమార్ అనే ఆయన రాశారు. ఈయనైతే నన్ను కలిసాడు కూడా, కలిసి ప్రత్యక్షంగా చెప్పాడు ఈ సంఘటన. ఏమిటంటే, మంచితనంతో చాలామందికి ధనం అవసరమైనప్పుడు అప్పులు ఇచ్చారట. 2 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారట. అయితే తీసుకునేటప్పుడు బాగానే తీసుకున్నారు. వీళ్ళకి ఇల్లు కట్టుకోవాల్సిన సమయం వచ్చేసరికి ఆ తీసుకున్న వాళ్ళు ఎవరు ఒక్క రూపాయి కూడా వెనక్కి ఇవ్వట్లే. కానీ అందరూ మంచివాళ్లే. ఇప్పుడు వెనక్కి ఇవ్వకపోవడానికి 2 రకాల జనాలు ఉంటారు. ఒకటేమిటంటే దుర్మార్గంగా ఇవ్వని వాళ్ళు. అలాంటప్పుడు వారాహి ఆరాధన చేసిన తీవ్ర దేవత కాబట్టి అమ్మవారు వాళ్ళ కొమ్ములు వంచి ఇప్పిస్తారు. రెండవది, అవతల వాళ్ళు మంచివాళ్లే కానీ పరిస్థితుల వల్ల ఇవ్వలేకపోతారు. అప్పుడు కూడా అమ్మవారు సహాయం చేస్తారు. అప్పుడు చక్కగా వీళ్ళు వారాహి ఆరాధన చేశారట. ఈ భార్యాభర్తలు ఎంత తీవ్రంగా చేశారంటే ఇంకా వారాహి అమ్మవారు వాళ్ళ పూజా మందిరంలో ముఖ్య దేవత అయిపోయి ప్రతిరోజు సాయంత్రం 6-7 ఆ ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే ఇద్దరు దంపతులు స్నానం చేసేసి కూర్చుని చేయడం మొదలుపెట్టారు. మనం 41 రోజులు చేయమని చెప్పాం ఇప్పుడు అలా వీడియోలో. ఆ మాటని విశ్వాసంతో తీసుకుని చేయడం మొదలు పెడితే అసలు వెనక్కి రావనుకున్న పెద్ద పెద్ద బాకీలు చాలా తేలిగ్గా వెనక్కి వచ్చేసి ఇప్పుడు వాళ్ళు చక్కగా ఇల్లు కట్టుకున్నారు. ఈయన నాకు చెప్పినప్పుడు చెప్పారు, ఇంక అక్కడి నుంచి మేము అమ్మ పాదాలు వదలలేదండి, 41 రోజులు కాదు దాదాపు సంవత్సరం అయిపోయింది.
ప్రతిరోజు ఇంట్లో అడ్డంకి ఏది లేకపోతే ఖచ్చితంగా మా భార్యాభర్త ఇద్దరం కూర్చుని పూజ చేసి తీరుతాం. ఇంట్లో ఏమైనా ఇబ్బంది వస్తే నేనైనా కూర్చుని చేస్తా స్నానం చేసేసి. ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి అంటే మాకు ఏదో పెద్ద పండగ వస్తున్నట్టుగా ఉందండి, సంవత్సరం నుంచి చేసుకుంటున్నాం ఇది అన్నారు. చాలా సంతోషం వేసింది ఇది విని. ఇంకా ఇంకొక ఆయన రాశారు చూడండి, ఎవరో అవర్ యూనివర్స్ అని. ఇలాంటి వాళ్ళు పేర్లు రాస్తే చాలా చక్కగా ఉంటుంది. ఎనీవే, ఆయన రాసింది, చాలా సంవత్సరాలుగా రావాల్సిన ధనం మళ్ళీ వెనక్కి వచ్చింది. అప్పు తీసుకున్న తర్వాత ఇచ్చిన వ్యక్తిని మర్చిపోయిన మనుషుల్ని కూడా అమ్మవారు కదిలిస్తుంది అన్నారు. చాలా గొప్ప మాట ఇది. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళి కంప్లైంట్లు అలాంటివి ఇస్తే వాళ్ళు బెదిరిస్తారు, అమ్మవారు మనస్సు మారుస్తారు, మార్చి వెనక్కి ఇప్పించగలరు. ఎందుకంటే అందరిలోనూ ఆత్మస్వరూపంలో ఉన్నది ఆ తల్లే. మార్చదలుచుకుంటే ఆ మనస్సు మార్చడం ఎంతసేపు? ఆయన అంటున్నారు, సనాతన ధర్మంలో తప్ప మరెక్కడా ఇటువంటి ఊరట అవకాశం ఇసుమంతైనా దొరకవు అని. అది సత్యం. సనాతన ధర్మంలో దేనికోసమైనా ఆకలి తీరకపోతే అన్నం దగ్గర నుంచి ఆత్మజ్ఞానం వరకు, మోక్షం వరకు ప్రతి దానికి సనాతన ధర్మంలో మార్గం ఉంది. మనం చేయాల్సిందల్లా ఏమిటంటే పెద్దలు చెప్పినవి అవి పట్టుకోవడము, భగవంతుడి కాళ్ళు పట్టుకోవడం. అవి చేస్తే కనుక అందరి సమస్యలు తీరుతాయి. ఇంతకీ ఇవన్నీ రోజు చెప్పడం ఎందుకండి అంటే, కష్టాలు వచ్చాయనుకోండి భయపడిపోకండి, వేలు లక్షలు తగలేసుకోకండి, వారాహి అమ్మవారి కాళ్ళు పట్టుకోండి. నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేయండి. మీ అందరూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని 3 ఛానల్స్గా విభజించాం. 3 ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.